ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి. చూసిండ్రా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పక్కనున్న పొలం కూడా చెక్ చేద్దాం ఎట్లున్నదని, దీనికి దానికి రిజల్ట్. ఇక్కడ చూడండి మన పొలం ఎట్లున్నదో, వాడిన పొలం ఎట్లున్నదో, మొత్తం ఎంత పచ్చగా ఉన్నది, మొత్తం గ్రీన్ కలర్లో మంచిగా ఉన్నది. వేరే పొలం చూద్దాం ఇప్పుడు మనం, లెక్క పెడదాం. పక్క పొంట ఉన్న పొలమే ఉన్నది మనకు, ఎన్ని పిలకలు వచ్చినాయి అన్నది లెక్క పెడదాం దీంట్లో కూడా. ఒకటి, రెండు.